నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్లో పెహల్గా ఉగ్ర దాడి నేపథ్యంలో పెద్ద ఎత్తున ఇండియా పాక్ మధ్య ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. సో యుద్ధ మేఘాలు కమ్ముకుంటున్నటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఉగ్రవాదుల కిరాతక దాడి తర్వాత కేంద్ర ప్రభుత్వం పలు కీలక నిర్ణయాలను కూడా తీసుకుంటుంది. ఇప్పటికే అనేక డిప్లొమాటిక్ డెసిషన్స్ తీసుకుని పాక్ను ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. మరోవైపు భద్రతా వైఫల్యం పైన కూడా దృష్టి సారించింది. జాతీయ భద్రతా సలహా మండలిని కూడా పూర్తి స్థాయిలో ప్రక్షాళన చేసింది. ఇప్పుడున్నటువంటి సభ్యులందరినీ తొలగించింది, వారిపై వేటు కూడా వేసింది. సో ఇప్పుడు కొత్త మకాలకు ఆ మండలిలో చోటు కల్పిస్తోంది కేంద్ర ప్రభుత్వం. మరోవైపు జాతీయ భద్రతా సలహాదారుగా ఉన్నటువంటి అజిత్ దోవల్ను కొనసాగిస్తూనే సలహా మండలిలో పెను మార్పులు చేసింది కేంద్ర ప్రభుత్వం. అంటే వాస్తవానికి ఇప్పుడు అక్కడ వైఫల్యాన్ని ఎత్తి చూపుతున్నటువంటి క్రమంలోనే ఈ నిర్ణయాలన్నీ కూడా తీసుకుంటున్నట్టు తెలుస్తుంది. మొత్తం ఏడు మంది సభ్యులు ఉండే జాతీయ భద్రతా సలహా మండలి ఇది. ఇందులో ఆర్మీ, పోలీస్, విదేశీ వ్యవహారాలకు చెందినటువంటి రిటైర్డ్ అధికారులకు కూడా కేంద్ర ప్రభుత్వం చోటు కల్పించింది. సో జాతీయ భద్రతా సలహా మండలి కొత్త చైర్మన్గా అలోక్ జోషి అపాయింట్ అయ్యారు. ఈయన మాజీ రా చీఫ్ అని చెప్పుకోవచ్చు. గతంలో ఈయన రీసెర్చ్ అండ్ అనాలిసిస్ వింగ్ చీఫ్గా కూడా పనిచేసినటువంటి అనుభవం ఉంది. పాకిస్తాన్ సహా వివిధ దేశాల రాజకీయ పరిణామాలు, ఉగ్రవాదుల కదలికలు, భౌగోళిక స్థితిగతులపైన అలోక్ జోషికి గట్టి పట్టు ఉంది. సో ఇప్పుడు అజిత్ దోవల్కి కుడి భుజంగా కూడా ఈయన వ్యవహరిస్తారు. ఇట్లాంటి సందర్భాల్లో వెస్ట్రన్ ఎయిర్ మాజీ కమాండర్ ఎయిర్ మార్షల్ సిన్హాతో పాటుగా పలువురు ఈ సలహా మండలిలో సభ్యులుగా నియమితులయ్యారు కొత్తగా. అయితే ఇప్పుడు మిలిటరీ సర్వీసుల నుంచి సలహా మండలి సభ్యులుగా నియమితులైనటువంటి వారిలో రిటైర్డ్ అత్యున్నత అధికారులు సదరన్ ఆర్మీ మాజీ commander lieutenant general A K Singh, అట్లాగే రియర్ అడ్మిరల్ మాంటీ ఖన్నా కూడా ఉన్నారు. అలాగే పోలీస్ విభాగం నుంచి రిటైర్డ్ ఐపీఎస్ అధికారులు రాజీవ్ రంజన్ వర్మ, మన్మోహన్ సింగ్లకు ఈ బోర్డులో చోటు లభించింది. అదే సమయంలో ఫారిన్ సర్వీసుల నుంచి రిటైర్డ్ ఐపీఎస్ అధికారిగా ఉన్నటువంటి వెంకటేష్ వర్మను కూడా ఈ జాతీయ భద్రతా సలహా మండలిలో కూడా తీసుకున్నారు. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేసింది. పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతోంది. మరోవైపు హోం మంత్రిత్వ శాఖ కూడా దీన్ని విడుదల చేసినటువంటి సందర్భం మనకు కనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ బోర్డు ఏర్పాటు దేశ భద్రతా వ్యవస్థలో ఒక కీలక నిర్ణయంగా చెప్పొచ్చు. ఎందుకంటే దేశం ఎదుర్కొంటున్నటువంటి సవాళ్లు, అంతర్జాతీయ రాజకీయాలు, సైబర్ భద్రత, ఉగ్రవాద బెదిరింపులు వంటి అంశాలపైన ఈ బోర్డు సమగ్ర విశ్లేషణలు, సలహాలు ప్రభుత్వానికి అందించనుంది. సో ఇప్పుడు అలోక్ జోషి వంటి అనుభవజ్ఞమైనటువంటి నేత చైర్మన్గా ఉండటం వల్ల ఈ బోర్డు కొంత నిర్ణయాలు మరింత ప్రభావవంతంగా కూడా ఉంటాయని కూడా నిపుణులు ఇప్పటికే అభిప్రాయపడుతున్నారు. బహుశా సభ్యుల నైపుణ్యం ఉన్నటువంటి ఈ బోర్డు విభిన్న దృక్కోణాలతో సమస్యలను పరిశీలించే సామర్థ్యాన్ని కలిగి ఉన్నటువంటి పరిస్థితులు ఉంటాయి. సో ఇప్పుడు సైనిక, అట్లాగే పోలీస్, విదేశాంగ వ్యవహారాల్లో కూడా అనుభవం ఉన్నటువంటి ఈ సభ్యులు కలిసి దేశ భద్రతా విధానాలను రూపొందించడంలో, అమలు చేయడంలో కూడా కీలక పాత్ర పోషించబోతున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. సో ఇప్పుడు ఈ బోర్డు ఏర్పాటు ద్వారా కేంద్ర ప్రభుత్వం జాతీయ భద్రత పైన తన నిబద్ధతను మరోసారి గుర్తు చేస్తుందని కూడా చెప్పుకోవచ్చు. మరోవైపు క్యాబినెట్ కమిటీల్లో అత్యంత శక్తివంతమైనటువంటి సూపర్ క్యాబినెట్గా పిలిచే రాజకీయ వ్యవహారాల క్యాబినెట్ కమిటీ కూడా తాజాగా సమావేశం అవుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన ఈ సమావేశం జరగబోతోంది. పెహల్గా ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది పర్యాటకులు మరణించినటువంటి నేపథ్యంలో ప్రధాని తాజాగా నిన్న తన నివాసంలో అత్యున్నత స్థాయి సమావేశం కూడా నిర్వహించారు. ఈ నేపథ్యంలో నేడు సూపర్ క్యాబినెట్ భేటీ కావడం కూడా కొంత ప్రాధాన్యత సంతరించుకుంది. సో రాజకీయ, ఆర్థిక, జాతీయ ప్రాముఖ్యత కలిగినటువంటి అంశాలపైనే సమీక్ష నిర్వహించడం, నిర్ణయాలు తీసుకోవడంలో కొంత ఈ కీలక పాత్ర ఈ పొలిటికల్ అఫైర్స్ కమిటీ నిర్ణయిస్తుంది. సో ఇప్పుడు గతంలో పుల్వామా దాడి తర్వాత ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిదిలో కూడా సూపర్ క్యాబినెట్ భేటీ అయింది. ఆ సందర్భంగా భద్రతాపరమైనటువంటి అంశాలపై సమీక్షతో పాటుగా ఉగ్రవాదాన్ని ఎదుర్కొనే వ్యూహాలపైన కూడా చర్చించారు. ఆ తర్వాత ఫిబ్రవరి ఇరవై ఆరు రెండు వేల పంతొమ్మిదిన కూడా భారత వైమానిక దళం పాకిస్తాన్ పైన జరిగినటువంటి బాలాకోట్ దాడులను కూడా అప్పట్లో నిర్వహించింది. ఆ నేపథ్యంలో కూడా భేటీ అయి ఆ భేటీలో కూడా తీసుకోబోయే నిర్ణయం పైన కూడా కొంత చర్చ చేశారు. సో ఇప్పుడు తాజాగా ఇప్పుడు మరోసారి ఈ సూపర్ క్యాబినెట్ భేటీ కావడం స్పష్టంగా పెద్ద ఎత్తున సర్వత్రా ఉత్త ఉత్కంఠకు దారితీస్తుంది. సో మరోవైపు ఇప్పుడు అజిత్ దోవల్ టీంకి అందరికీ కూడా ప్రభుత్వం ఉద్వాసన పలకటం, కానీ అజిత్ దోవల్ని అయితే మాత్రం భద్రతా సలహాదారుగా కంటిన్యూ చేస్తున్నారు. కానీ ఆయన టీంకి అయితే మాత్రం షాక్ ఇచ్చినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకు షాక్ ఇచ్చారు అనే రీజన్స్ అయితే మాత్రం కొంత తెలియాల్సినటువంటి అవసరం ఉంది. బేసిక్గా మనకు పైకి కనిపిస్తున్నటువంటి రీజన్ అంటే ఇప్పటికే ప్రతిపక్షాలు కానీ లేదంటే కనుక అఖిలపక్ష సమావేశంలో కూడా చాలామంది అందరూ వేలెత్తి చూపినటువంటి అంశం భద్రతా వైఫల్యం, ఇంటెలిజెన్స్ లోపం. అంటే కాశ్మీర్ ఆ పరిసర ప్రాంతాల్లో బైసరన్ ఎక్కడైతే మొన్న పహల్గాంలో దాడి జరిగిందో అక్కడ ప్రధానంగా భద్రతా వైఫల్యం, భద్రతా బలగాలు చేరుకోలేనటువంటి పక్షం, ఇంటెలిజెన్స్ విభాగం యొక్క నిఘా వైఫల్యం కూడా అంటూ కూడా పెద్ద ఎత్తున అందరూ వేలెత్తి చూపుతున్నటువంటి నేపథ్యంలో అంటే తక్షణమే వాళ్ళందరినీ కూడా ఉద్వాసన పలికారు. ఇప్పుడు కొత్త కమిటీని కూడా ఏర్పాటు చేశారు. సో ఈ నేపథ్యంలో ఆ కమిటీ ప్రధానంగా ఇప్పుడు ఇంత చకచక కమిటీని మార్చేయటం, ఉత్తర్వులు జారీ చేయటం, మరోవైపు అజిత్ దోవల్ టీంగా పేరొందినటువంటి వాళ్ళందరినీ కూడా పక్కకు తప్పించటం, మరోవైపు అజిత్ దోవల్ని కంటిన్యూ చేస్తూనే ఆయన కుడి భుజంగా పనిచేసేటట్టుగా మాజీ రా చీఫ్ని ఎంట్రీ ఇవ్వడం కూడా కొంత పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారుతుంది. మరోవైపు పొలిటికల్ అఫైర్స్ కమిటీ భేటీ అవ్వటం, దానికి అనుసంధానంగా ఇప్పుడు హోంమంత్రి అట్లాగే రాజ్నాథ్ సింగ్ ఎవరైతే త్రివిధ దళాలకు సంబంధించినటువంటి దానికి సంబంధించినటువంటి మంత్రిత్వ శాఖ నుంచి ఆయన, అట్లాగే హోంశాఖ మంత్రి అమిత్ షా, వీళ్ళందరూ కూడా కీలకంగా పనిచేయబోతున్నారు. మరోవైపు ఇప్పటికే పాక్ పెద్ద ఎత్తున ఎప్పుడైనా భారత్ యుద్ధం చేసే అవకాశాలు ఉన్నట్టుగా ఆయన తాజాగా అక్కడ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మంత్రి కూడా కొంత ప్రకటన వెలువడిన తర్వాత ఏ క్షణాన ఏం జరుగుతుంది బార్డర్లో అనే ఉత్కంఠ నెలకొంది. సో ఇప్పుడు మొన్నటికి మొన్న జరిగినటువంటి ఏదైతే భద్రతా విభాగం సంబంధించినటువంటి సిసిఎస్ మీటింగ్లో కూడా ప్రధానంగా నరేంద్ర మోదీ కొంత వాళ్ళందరికీ కూడా హోంవర్క్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అంటే ఒకవేళ యుద్ధం వస్తే ఎలాంటి పరిస్థితులు వస్తే ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ లేకుంటే దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, లేకుంటే ఏ ఏ అంశాలు మనం ఎట్లా హిట్ చేయొచ్చు అనే సూచనలు సలహాలు కూడా వాళ్ళకి కొంత హోంవర్క్ ఇచ్చినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. సో ఇప్పుడు ఆ సూచనలు సలహాలన్నీ కూడా తాజాగా ఇవాళ సిసిఎస్ సమావేశంలో నిన్న ఆయనకి నరేంద్ర మోదీకి చెప్పినట్టుగా తెలుస్తుంది. ఇప్పుడు మరొకసారి ఆ సమావేశంలో పొలిటికల్ అఫైర్స్ కమిటీలో కూడా మంత్రులందరూ చర్చించిన తర్వాత ఎటువంటి అడుగులు భారతదేశం వైపు నుంచి సెక్యూరిటీ పరంగా వెయ్యాలి అనే ఒక అంశం అయితే, పాకిస్తాన్తో ఎట్లా ముందుకేయాలి, ఏ విధంగా వాళ్ళని గ్రిల్ చేయాలి, మరోవైపు విదేశాంగ మంత్రిత్వ శాఖ నుంచి కూడా ఏ ఏ దేశాల నుంచి మనకు మద్దతు లభించే అవకాశాలు ఉంటాయి, ఇట్లా అనేక అంశాలు. ఇప్పటికే పాకిస్తాన్ టర్కీని కొంత వాళ్ళు కొంత సపోర్ట్ కోరుతున్నటువంటి నేపథ్యంలో, మరోవైపు పాకిస్తాన్ ఇప్పటికే బలూచిస్తాన్ ఓ వైపు నుంచి అక్కడ ఉన్నటువంటి బలూచిస్తాన్ ఆర్మీ తీవ్ర స్థాయిలో ఉక్కిరిబిక్కిరి చేస్తున్నటువంటి సందర్భం కూడా మనం చూస్తున్నాం. సో ఇట్లాంటి సందర్భాల్లో జాతీయ భద్రత సంబంధించినటువంటి వ్యవహారంలో నరేంద్ర మోదీ ఒక కీలక అడుగు వేశారని చెప్పుకోవాలి. పెద్ద ఎత్తున ఆ కమిటీని పూర్తిగా ప్రక్షాళన చేశారు. మరోవైపు పెద్ద ఎత్తున అనుభవజ్ఞులు, మరోవైపు అన్ని రంగాలకు సంబంధించినటువంటి నిష్ణాతులైనటువంటి ఎక్స్పర్ట్స్ అందరినీ కూడా కమిటీలో ప్లేస్ చేయటం ఖచ్చితంగా ఇప్పుడు భవిష్యత్తులో ఎటువంటి అడుగులు భారతదేశం వైపు నుంచి ముందుకు పడతాయి, మరోవైపు పాకిస్తాన్ ఏ విధంగా ఉక్కిరిబిక్కిరి చేయాలి, మరోవైపు టెర్రరిజంని అంతమొందించేలాగా నరేంద్ర మోదీ ఇప్పటికే బీహార్ గడ్డ నుంచి వార్నింగ్ ఇచ్చినటువంటి సందర్భంగా ప్రధానంగా ఇప్పుడు టెర్రరిస్టులను అంతం చేయడమే లక్ష్యంగా నరేంద్ర మోదీ దూసుకెళ్తున్నారని స్పష్టంగా చెప్పుకోవచ్చు. మరోవైపు ఇది ఖచ్చితంగా అజిత్ దోవల్కి షాక్ ఇచ్చినట్టుగా పెద్ద ఎత్తున ప్రధానంగా ఆయన టీంకి వేటు పడినటువంటి నేపథ్యంలో ఆయనకే షాక్ ఇచ్చినట్టుగా ప్రధానంగా కథనాలు అయితే వస్తున్నాయి. మరి నిజంగానే అజిత్ దోవల్కి షాక్గా పరిగణించాలా, లేదంటే నిజంగానే అజిత్ దోవల్ టీం వరకే దీన్ని పరిమితం చేస్తారనేది మాత్రం కొంత తెలియాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం మీద ఇప్పుడు మాజీ రా చీఫ్ని ఎంట్రీ నరేంద్ర మోదీ ఇప్పించినటువంటి నేపథ్యంలో, ఆయన ఎంట్రీ తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో మరి జాతీయ భద్రత పైన మరోవైపు పాకిస్తాన్ వైపు భారత్ ఎటువంటి నిర్ణయాలు, ఎటువంటి అడుగులు వేసే అవకాశాలు ఉన్నాయి? మీరు కూడా మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more.